Hi hello welcome back to Mokshyagnu Vlogs. మేమైతే కోకాపేటలో మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాం కమ్యూనిటీకి. ఇది వచ్చి థర్టీ ఫోర్ ఫ్లోర్స్ హైట్ అనమాట. వీళ్ళు ట్వంటీ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటారు. ఇక్కడ మంత్లీ ఒకసారి ఇలా స్టాల్స్ అనేవి వేస్తారంట. నిన్న స్టాల్స్ వేశారు, సండే కదా, ప్రతి సండే టైమే వేస్తారంట. ఎందుకంటే అందరూ వర్క్ ఉండదు కదా, ఇంటి దగ్గర ఉంటారు కదా, సో అందుకని. పిల్లలు ఆడుకునే బొమ్మలు, బుక్స్, ఇందులో భగవద్గీత, రామాయణం, ఎటు జెడ్ మొత్తం పెద్దవాళ్ళకి సంబంధించిన, పిల్లలకు సంబంధించిన బుక్స్ అన్నీ దొరుకుతున్నాయి వాళ్ళ దగ్గర. ఇవన్నీ న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా పండించినవంట. దాల్స్, రకరకాల దాల్స్ ఉన్నాయి అందులో. అలానే డ్రెస్సెస్, శారీస్, ఇంకా చిన్నపిల్లల బట్టలు, జ్యువెలరీ, అలానే బెడ్షీట్లు, చాలా రకరకాలు అనేవి వచ్చాయన్నమాట స్టాల్స్. అందులోని తినేవి మనం అదే వేపుకుంటాం కదా, వడియాలు, అలానే చిరుతిండ్లు, మిక్చరు, జంతికలు అలాంటివి కూడా ఉన్నాయి. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. కాటన్ వచ్చింది శారీ, బ్లౌజ్ రెడీమేడ్ వచ్చింది. కట్టుకుంటే మంచి రిచ్ లుక్ ఉంటుంది, అంత బాగున్నాయి. ఇవన్నీ పిల్లల డ్రెస్సెస్ అన్నమాట. కానీ అవి కూడా మంచి బ్రాండెడ్వే తీసుకొస్తున్నారండి. అంటే కమ్యూనిటీ అంటే కొంచెం బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారు కదా, అందుకని కాస్ట్ కూడా మంచిగా ఎక్కువ కాస్ట్లోవే తీసుకొచ్చారనమాట. ఫ్యాబ్రిక్లు అవి చాలా బాగున్నాయి, చూశాను నేను. ఇంకెలాగా మేము వెళ్ళాం కదా, స్టాల్స్ వేసారు కదా అని వీడియో అయితే తీశాను. కమ్యూనిటీలో ఉండడానికి మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, బాగానే ఉంటుంది. కానీ మొత్తం బాగా కొంచెం మనీతోటే ఉంటుంది. కమ్యూనిటీలో మనం ఫ్లాట్ కొనుక్కున్న తర సరే మనం మంత్లీ ఎంతని కట్టాల్సి ఉంటుంది అక్కడ మెయింటెనెన్స్కి అన్నిటికి. మనం రెంట్ కట్టినట్టు అమౌంట్ అనేది పే చేయాలన్నమాట. ఇవన్నీ చాలా బాగున్నాయి. అసలు ఎంత స్మెల్ వస్తున్నాయో తెలుసు. మొత్తం క్యాండిల్స్ అండి, ఫ్లవర్ షేప్లో అవి ఉన్నాయి కదా. చాలా అంటే చాలా బాగున్నాయి ఆ క్యాండిల్స్. స్మెల్ చాలా దూరం వరకు వస్తుంది. ఇంకా మా అక్క అక్కడ జ్యువెలరీ చూస్తుంది. ఇక్కడ మా రిలేటివ్స్ ఉన్నారన్నాను కదా, వాళ్ళు క్యాండిల్స్ అడిగితే టూ హండ్రెడ్ హండ్రెడ్ చెప్తున్నారు ఒక్కొక్క ఫ్లవర్ క్యాండిల్. ఇంకా పానీపూరి, చాట్, అలానే రకరకాల తినేవి కూడా ఉంటాయంట. మనకు అక్కడ ఇన్స్టెంట్గా తయారు చేసి ఇస్తారు ఆ స్టాల్స్ కూడా. అది మనం వాళ్ళ స్టాల్ కాస్ట్ని బట్టి వీళ్ళు క్లబ్ హౌస్లో అనేది అమౌంట్ కట్టించుకుంటారంట. ఫ్రీగా అయితే స్టాల్ వేయనివ్వరంట. ఎవరైనా వేసుకోవాలనుకున్నా సరే ముందు మనం క్లబ్ హౌస్కి వెళ్ళి మాట్లాడుకొని వాళ్ళు ఎంత కాస్ట్ అని చెప్తారంట. ఆ కాస్ట్ అక్కడ కట్టి మనం స్టాల్ అనేది వేసుకోవాలి. సో మనం అమౌంట్ కడుతున్నామంటే దానికి తగ్గట్టే ప్రైజెస్ కూడా మనం చెప్తాం కదా. సో అందుకనే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఉంటాయి మనం బయట కొనుక్కునే వాటికంటే. ఏంటంటే కొంచెం బయటికి వెళ్ళడం వీలు లేని వాళ్ళు అలాంటి వాళ్ళందరూ అక్కడ కొనుక్కుంటారు కదా, అందుకని ఈ స్టాల్స్ అనేవి వేస్తారు. ఇంకా మా పిల్లలు పక్కన ఆడుకుంటున్నారు. ఇది రియల్ సిల్వర్ అంట జ్యువెలరీ.
చాలా నైస్గా, సింపుల్గా, చాలా ఇవన్నీ మౌత్ ఫ్రెషనర్లు అండి. అసలు ఎన్ని రకాలు ఉంటాయా అని నేను ఆ రోజే చూశాను. ఎన్ని రకాలు ఉన్నాయంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు అనమాట. అవన్నీ కూడా ఇప్పుడు మనకి ఉసిరి వస్తుంది కదా, ఉసిరిలోని వాటిని నానబెట్టి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేశారనమాట. ఇవన్నీ వడియాలు, పిండి వడియాలు అవన్నీ. ఇవి కూడా హోమ్ మేడ్ అంట. మనం ధూప్ స్టిక్స్ వెలిగించుకుంటాం కదా, అవి పెట్టుకోవడానికి చెక్కతో చేసినవి కూడా ఉన్నాయి. ఇవి కూడా మొత్తం హోమ్ మేడ్ మిక్చరు, పూస, కారం పూస ఇవన్నీ. శారీస్ కూడా చాలా బాగున్నాయి. అలానే jewellery, one gram gold jewellery, చాలా రకరకాల స్టాల్స్ అయితే వేశారు. ఇంకా వినాయక చవితి కదా బుధవారం, వినాయకుళ్ళు కూడా ఒక స్టాల్ వేశారు. వినాయకులు కూడా చాలా బాగున్నాయి. పైన పాలవెల్లి పెట్టుకుంటారు కదా, అది స్టాండ్, ఇంకా అన్నీ పెట్టారన్నమాట. కొంచెం పాపము స్టాల్స్ ఇలా ఓపెన్ చేసేటప్పటికి రైన్ అనేది పడింది, మళ్ళీ లక్కీగా ఆగిందనమాట. పిల్లలకైతే మంచి మంచి థింగ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. కొంచెం వాళ్ళ బ్రెయిన్ డెవలప్ అయ్యేలాగా యూజ్ చేసి ఆడి ఆడుకునేవి బుక్స్, గేమ్స్ అవన్నీ ప్లాస్టిక్ అట్లతోటి చేసి ఉన్నాయన్నమాట. అవన్నీ ప్లాస్టిక్, పేపరు, వుడ్తో కూడా ఉన్నాయనుకుంటా కొన్ని బొమ్మలు అయితే, మ్యాప్స్ ఇవన్నీ. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. కాటన్ వచ్చి మంచిగా రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ, అలానే బాక్సెస్ అవి కూడా వచ్చాయి ప్లాస్టిక్ అవి. ప్లీజ్ మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ కేరళ హల్వాలంట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ హల్వాస్ వచ్చాయి. మైదా అలానే షుగర్ కానీ జాగ్రీ కానీ యూజ్ చేయలేదంట. హల్వా టేస్ట్ అయితే చాలా బాగుంది. పావు కేజీ వన్ ఫిఫ్టీ, మేము ఒక నాలుగు పావు కేజీలు తీసుకున్నాము. ఇదంతా ఫంక్షన్ జరిగే ఏరియా అనమాట ఇందాక చూపించింది. ఇది మొత్తం దాన్ని కమ్యూనిటీ మొత్తం ఒకటి చేసి పెడతారనమాట ఇక్కడ క్లబ్ హౌస్లో. సో మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మా వీడియోస్ నచ్చితే షేర్ చేయడం మర్చిపోకండి.